ఈ ఆగస్టు 19న వచ్చిన rakhi పండుగను సామాన్య ప్రజలతో పాటు tollywood సెలబ్రిటీల నుంచి bollywood సెలబ్రిటీల వరకు అందరూ ఎంతో సంతోషంగా జరుపుకున్నారు. దీంతో సినీ ప్రముఖుల అనుబంధాలు, అనురాగాలతో నిండిన ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మెగా డాటర్ నిహారిక అయితే రామ్ చరణ్ ఊర్లో లేకపోవడంతో తన అన్న వరుణ్ తేజ్కు మాత్రమే rakhi కట్టి ఈసారి rakhi పండుగను ఎంతో సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంది. అలాగే మహేష్ బాబు కూతురు సితార కూడా తన అన్న గౌతమ్కి rakhi కట్టి అతను ఎప్పుడూ ఆమెకు తోడుగా నిలవాలని ప్రామిస్ చేయించుకుంది. ఇక స్వర్గీయ కృష్ణగారి వారసురాలైన మంజుల కూతురు అయితే హీరో సుధీర్ బాబు కొడుక్కి rakhi కట్టి సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక హీరో సుధీర్ బాబు అయితే తన అక్క చేత rakhi కట్టించుకుని తనను ప్రతి విషయంలో గైడ్ చేసేది తన అక్కే అని రివీల్ చేశాడు. హీరో సందీప్ కిషన్ కూడా తన లిటిల్ సిస్టర్తో దిగిన చిన్ననాటి ఫోటోను అలాగే రీసెంట్గా తీయించుకున్న పిక్ ఒకటి షేర్ చేస్తూ తన చెల్లికి మరియు అభిమానులకు ఒకేసారి rakhi శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక నార్త్ హీరోయిన్స్ అయిన రకుల్ ప్రీత్ సింగ్, జెనీలియా, పరిణీతి చోప్రాలు కూడా వాళ్ళ బ్రదర్స్తో కలిసి rakhi పండుగను ఎంతో సంతోషంగా జరుపుకున్నారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.